Welcome to Vihari Bigg Boss eight updates. Bigg Boss eight confirmed contestant వినిపిస్తున్న పేరు Ameerdeep wife tejaswini. ఈమె కర్ణాటక రాష్ట్రంలోని తుంకూరులో పుట్టి పెరిగింది. ఇంజనీరింగ్లో మాస్ కమ్యూనికేషన్ చేసి క్యాంపస్ ప్లేస్మెంట్ ద్వారా సాఫ్ట్వేర్ జాబ్ని కొన్ని నెలలు చేసిన తర్వాత అనుకోకుండా తెలిసిన వారి ద్వారా కోయిలమ్మ సీరియల్కి సెలెక్ట్ అయింది. ఆ తర్వాత కేర్ ఆఫ్ అనసూయ సీరియల్ యాక్ట్ చేసి మంచి అభిమానులు సంపాదించుకుంది. ఈమె అమర్దీప్ బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు బయట చాలా స్ట్రాంగ్గా నిలబడి ఎవరైతే అమర్దీప్ని వాళ్ళ ఫ్యామిలీని ట్రోల్ చేశారో వాళ్ళందరికీ గట్టి కౌంటర్ ఇచ్చింది. అలాగే వీరిద్దరూ నీతోనే డ్యాన్స్ షోలో పార్టిసిపేట్ చేసి రన్నరప్గా నిలిచారు. ఆ తర్వాత నీతోనే డ్యాన్స్ టూ పాయింట్ ఓలో వైల్డ్ కార్డుగా ఎంట్రీ ఇచ్చి టైటిల్ విన్నర్గా నిలిచారు. సోషల్ మీడియాలో ఈమె బిగ్ బాస్ ఎయిట్లోకి వస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నప్పటికీ కాంట్రాక్ట్ మీద ఇంకా సైన్ చేయలేదు. ఎందుకంటే ఈమె రెమ్యునరేషన్ భారీగా డిమాండ్ చేయడంతో బీబీ టీం ఇంకా డిస్కషన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. బీబీ సెవెన్లో అమర్దీప్ రెమ్యునరేషన్తో పోల్చుకుంటే tejaswini రెమ్యునరేషన్ చాలా హైగా వినిపిస్తుంది. ఇక బీబీ టీం ఖచ్చితంగా టీఆర్పీ కోసం ఈమె అడిగినంత పారితోషికం ఇచ్చి బీబీ హౌస్లోకి గ్రాండ్గా welcome చెప్తారు. ఈమె బీబీ హౌస్లోకి ఎంట్రీ ఇస్తే ఈ సీజన్లో అందరికంటే హైయెస్ట్ రెమ్యునరేషన్ తీసుకునే మొదటి కంటెస్టెంట్గా ఈమె పేరు వినిపిస్తుంది. భారీగా రెమ్యునరేషన్ డిమాండ్ చేయడంపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈమె గేమ్స్ బాగా ఆడి టాప్ ఫైవ్కు వెళ్ళాలని ఆల్ the best చెప్దాం.
మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు కామెంట్ చేయడం, లైక్ చేయడం వల్ల ఛానల్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది.